వేసవి కాలం దృష్టిలో పెట్టుకుని 33వ డివిజన్లో రెండు బోరింగ్లు కార్పొరేషన్ లేదా సింగరేణి యాజమాన్యం ద్వారా ఏర్పాటు చేయాలని సింగరేణి యాజమాన్యానికి అటు మున్సిపల్ అధికారులకు డిమాండ్ చేసిన మద్దెల దినేష్. రామగుండం నగరపాలక సంస్థలోని 33వ డివిజన్లో పరశురాం నగర్లోని బోరింగ్ నీరు రాక ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్న తరుణంలో మద్దెల దినేష్ సంబంధించిన శాఖ వారికి తెలియజేయడంతో వారు సానుకూలంగా స్పందించి సిబ్బంది వచ్చి బోరింగ్ మరమ్మతులు చేయడం జరిగింది అని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు. అనంతరం మద్దెల దినేష్ మాట్లాడుతూ అసలే రానుంది వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని నీటి కొరత ఎక్కువగా ఉంటుందని, గోదావరిలో నీరు లేక ఎడారిగా మారిందని, కావున రానున్న వేసవి కాలంలో నీటి కొరత చాలా తీవ్రంగా ఉంటుందని ముందు జాగ్రత్తగా 33వ డివిజన్లో రెండు బోరింగ్లు కార్పొరేషన్ లేదా సింగరేణి యాజమాన్యం ద్వారా ఏర్పాటు చేసి ప్రజల ఇబ్బందులు లేకుండా తీర్చాలని మద్దెల దినేష్ నగరపాలక సంస్థ అధికారులను, సింగరేణి అధికారులను కోరారు.